ఖమ్మం జిల్లా కల్లూరు మండల పరిధిలోని కప్పలబంధం గ్రామంలో పర్యటించిన ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్. ఈ సందర్భంగా మజీద్ వద్ద ముస్లిం సోదరులను కలుసుకుని బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గ్రామంలోని ఆర్ఎస్ ఫౌండేషన్ చైర్మన్ షేక్ రేష్మి కుటుంబ సభ్యులను కలుసుకుని బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ ఫౌండేషన్ రేష్మి కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే రాగమయి దయానంద్ కి అభినందనలు తెలియజేశారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
నా పేరు మదార్బి అండి. మాది కప్పలబంధం గ్రామం. మేము ఎమ్మెల్యే గారిని బక్రీద్ సందర్భంగా ఆహ్వానం చేశాము. మా ఇంటికి వచ్చారు. మా కుటుంబ సభ్యులతో కలివిడిగా మంచిగా కలిసిపోయి ఉన్నారు. మాకు కావాల్సిన సదుపాయాలన్నీ మేము మాట్లాడితే సరే అమ్మా అని చెప్పారు మాకు. మరి మా కుటుంబం సభ్యుల తరపున మేము అందరం ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నా పేరు రేష్మా అండి. మాది కల్లూరు కప్పలబంధం. మట్టా రాగమయి గారు ఎమ్మెల్యే సత్తుపల్లి నియోజకవర్గం వారు మా కప్పలబంధం మేము ఆహ్వానించాము. పండగ సందర్భంగా మా ఇంటికి వచ్చి స్వీట్ తీసుకున్నారు. మేము చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాము. ఇంకోటి, మాకు కావాల్సిన సదుపాయాలు అవన్నీ మాతో మాట్లాడడం జరిగింది. మా మేడం గారు, సార్ మా ఇంటికి వచ్చినందుకు, మా ఆహ్వానాన్ని మన్నించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. చాలా thank you so much madam, sir.